పల్నాడు జిల్లా కేసానుపల్లిలో ప్రభుత్వ భూమిని YCP నేత దానియేలు కబ్జా చేశాడు. కోటి విలువ చేసే 17 సెంట్ల భూమిని ఆన్లైన్లో తన భార్య పేరుతో ఎక్కించాడు. ఆ తర్వాత తన కొడుకు పేరుతో భూమిని బదలాయించాడు. దీనిపై నరసరావుపేట ఆర్టీఓ కార్యాలయంలో TDP నేతలు ఫిర్యాదు చేశారు. కబ్జాకు గురైన భూమిని కాపాడాలని వారు విన్నవించారు.
రాజకీయ ప్రసంగ.
మా విలేజ్లో గ్రామ కంటాని పంచాయతీ సంబంధించిన గ్రామ కంటాని భూమి 17 సెంట్లని గత రెండు నెలల నుంచి వేరే తాతపూడి దానియేలు అతను రిజిస్టర్ చేయించుకొని తప్పుడు సర్వేయర్ పెట్టి రిజిస్టర్ చేయించుకొని దీనికి సహకరించాడు. సహకరించిన సర్వేయర్ని మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదు, స్పందన లేదు. దీని మీద కలెక్టర్ గారికి అర్జీ కూడా ఇచ్చాము, అయినా కానీ స్పందన లేదు. మళ్ళీ ఇప్పుడు ఆర్డీఓ గారికి లెటర్ ఇచ్చాము మేము. దీని మీద తొందరగా చర్య తీసుకొని ఇది గ్రామ పంచాయతీకి సంబంధించిన మేము వాడుకోవటానికి ఏదైనా బిల్డింగ్స్ కట్టాలంటే మాకు ఎక్కడ మా ఊళ్ళో ఎక్కడ ల్యాండ్ లేదు కాబట్టి ఇది పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసి ఇది రిజిస్ట్రేషన్ రద్దు చేసి పంచాయతీ కార్యాలయం హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుచున్నాము. మా విలేజ్లో గ్రామ కంటాని పంచాయతీకి సంబంధించిన గ్రామ కంటాని భూమి 17 సెంట్లని గత రెండు నెలల నుంచి వేరే తాతపూడి దానియేలు అతను.